ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం PRC 2023కు సంబంధించి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఒక నిమిషం. PRC 2023కు సంబంధించి ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది రెండవ PRC. మొదటి PRC వచ్చేసి 30% ఇవ్వడం జరిగింది, అది బీఆర్ఎస్ హయాంలో. మరి రెండవ PRC Congress ప్రభుత్వం హయాంలో మరి ఇవ్వడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఎంత మేరకు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి జనవరి నెలలోనే PRC నివేదిక తెప్పించుకుంటారని చెప్పేసి ఒక ఊహాగానాలు అయితే వస్తున్నాయి. అయితే ప్రజెంట్ ఎలక్షన్స్ ఉండడం వల్ల, ఎలక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అంటే మనకు ఇప్పుడు దాదాపుగా ఈ ఇయర్ అంతా ఎలక్షన్ ఇయరే. మరి ఎలక్షన్స్ ఉండడం వల్ల ఉద్యోగులకు ఎంతో కొంత లాభం చేకూరేలా, ఆ విధంగా ఉద్యోగులను కూడా వారి వైపు తిప్పుకునే విధంగా మరి ప్రభుత్వం దీనిపై PRC నివేదికపై చర్చ జరిపే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే ఫిట్మెంట్ అనేది ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటే 10 నుండి 20% మధ్య మాత్రమే ఉంటుంది ఫిట్మెంట్. అంతకు మించి అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దాని గురించి ప్రతిరోజు డిప్యూటీ సీఎం కానీ, ఇతర మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ ప్రతిరోజు గుర్తు చేస్తున్నారు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, అప్పుల్లో ఉందని. కాబట్టి ఉద్యోగులకు 10 నుంచి 20% మాత్రమే ఫిట్మెంట్ చేయగలుగుతారు. ఇంకా 10కి తక్కువ వచ్చినా, అంటే 10కి తక్కువ వచ్చినా కానీ చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఉద్యోగులు ఇది గమనించాలి. కాబట్టి వెంటనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు PRC నివేదిక ఎప్పుడైతే వాళ్ళు బహిర్గతం చేసారో వెంటనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఐకమత్యంగా ఉండి మరి దీన్ని సాధించుకోవాలి, మంచి ఫిట్మెంట్ అయితే. ఇది ఈరోజు మనకి ఈ వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.